Hi friends, welcome to my channel Bangkok muchatlu. పాలకూరతోటి ఉల్లికారాన్ని ఎలా చేసుకోవాలో చూడండి. పాలకూర హెల్త్కి చాలా మంచిది కదా, ఐరన్ ఎక్కువగా ఉంటుంది. పాలకూరతోటి చాలా వెరైటీస్ చేసుకుంటాం కదా, ఉల్లికారం కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. Bangkokలో పాలకూర ఇలా ఉంటుంది, డార్క్ గ్రీన్ కలర్లో. ఆకులు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో. Bangkok వచ్చిన కొత్తలో ఈ పాలకూర చూసి నేను ఎక్కువగా తీసుకునేదాన్ని కాదు, హైబ్రిడ్ రకంలా ఉంది అనుకునేదాన్ని. కానీ రాను రాను అలవాటు అయిపోయింది. ఇంత పొడవుగా ఉంటాయి ఇక్కడ. కాడలు సగం వరకు కట్ చేసేసుకోవాలి. పాలకూరలో ఐరన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఐరన్ డెఫిషియన్సీ ఉన్నవాళ్ళు పాలకూరని ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే చాలా మంచిది. ఐరన్ బాగా ఇంక్రీజ్ అవుతుంది. పాలకూర పప్పు అలాగ రెగ్యులర్గా తింటుంటాం కదా, అలా కాకుండా ఇలాగ పాలకూర ఉల్లికారాన్ని చేసుకుంటే రోజు 2 ముద్దలు తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ క్వాంటిటీ పాలకూర తిన్నట్లు ఉంటుంది ఇలా చేసుకోవడం వల్ల. ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనకు కావాల్సినంత ఫ్రెష్ పాలకూరని తీసుకోవాలి. ఈ రెసిపీ చేయడం కూడా చాలా ఈజీ. ఇప్పుడు ఉల్లికారాన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం అయితే తీసుకున్న క్వాంటిటీని బట్టి ఆనియన్స్ని తీసుకోవాలి. 2 పెద్ద సైజు ఆనియన్స్ కానీ మీడియం 3 ఆనియన్స్ని కానీ తీసుకోవాలి. ఇలా కట్ చేసుకుని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి ఆనియన్స్ని. వెల్లుల్లిని తీసుకోవాలి. పొట్టు తీయకుండానే వెల్లుల్లిపాయలని ఇలా తీసుకుంటున్నాను. ఒక మిక్సీ జార్లో వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు, టేస్ట్ సరిపడా సాల్ట్, కారం తీసుకోవాలి స్పైసీనెస్కి తగ్గట్టుగా. వీటన్నిటిని మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పుని యాడ్ చేసుకోవాలి. అవి వేగిన తర్వాత ముందుగా చేసుకున్న ఉల్లికారం పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ వేగడానికి చాలా టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. పచ్చివాసన అంతా పోయి ఆయిల్ పైకి తేలినంత వరకు కుక్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుని లిడ్ పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఆయిల్ పైకి తేలిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న పాలకూరని యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాలకూరనంతా వేసుకున్న తర్వాత ఈ ఉల్లికారం అంతా పాలకూర కలిసేలాగా కలుపుకోవాలి. పాలకూర తొందరగానే ఉడికిపోతుంది. ఆనియన్ పేస్ట్ ఉడకడానికి చాలా టైం పడుతుంది. పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలి.
ఈ పాలకూర అంతా ఉడికి పాలకూరలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చినంత వరకు ఉడికించుకోవాలి. ఎప్పుడు చేసుకున్న రొటీన్ కర్రీసే కాకుండా ఇలా డిఫరెంట్గా కర్రీస్ చేసుకుంటే అప్పుడప్పుడు తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. పాలకూర ఇలా ఉడికి దగ్గర పడినప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ వేయించిన జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలి. వేయించిన జీలకర్ర ధనియాల పొడి వేయడం వల్ల ఈ కర్రీకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. మీడియం ఫ్లేమ్లో కర్రీ ఉడికి దగ్గర పడిన దాకా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఆయిల్ పైకి తేలినంత వరకు కుక్ చేసుకోవాలి. వాటర్ అయితే అస్సలు ఉండకూడదు. ఆనియన్స్ ఎక్కువ వేసుకుని ఉల్లికారం చేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుని పాలకూర వెల్లుల్లి కారం కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా పాలకూరతో మనకు నచ్చిన కర్రీస్ని చేసుకోవచ్చు. కళాయి అడుగంటుకుపోకుండా అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఉల్లికారం కాబట్టి కొంచెం మాడిన టేస్ట్ బాగుంటుంది, కానీ అందరికీ మాడిన టేస్ట్ ఇష్టం ఉండదు. ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం ఒక స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. పెట్టుకుని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే పాలకూర ఉల్లికారం అయితే రెడీ అయిపోతుంది. పాలకూర ఉడికి దగ్గర పడి ఆయిల్ తేలినంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ చూడడానికి కొంచెం మసాలా కర్రీలా ఉంటుంది. ఆనియన్ పేస్ట్ అది వేస్తాం కాబట్టి. వేడివేడి అన్నంతో తింటే ఈ కర్రీ చాలా బాగుంటుంది. రోటీ, చపాతీ, పూరీతో కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది గైస్ పాలకూర ఉల్లికారం ఎలా చేసుకోవాలో చూసారు కదా. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఎప్పుడూ రెగ్యులర్గా చేసే రెసిపీసే కాకుండా ఇలాగ ఉల్లికారాన్ని కూడా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. ఈ కర్రీ చేయడం ఈజీ కాబట్టి మార్నింగ్ లంచ్ బాక్స్లో కూడా వేడిగా రైస్ కలుపుకొని బాక్స్లో పెట్టినట్లయితే న్యూట్రిషనల్ ఫుడ్ ఇచ్చినట్లుగా ఉంటుంది కిడ్స్కి కూడా.